హైదరాబాద్ వనస్థలిపురం వద్ద ఆర్డీఓ అధికారులు తనిఖీలు నిర్వహించారు. దాడులకు భయపడి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు వనస్థలిపురం వద్ద బస్సులు ఆపడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఆర్డీఓ అధికారుల దాడులు పూర్తి అయ్యే వరకు బస్సు సిటీలోకి తీసుకెళ్లమని డ్రైవర్ చెబుతున్నారు. ప్రయాణికులు ట్రావెల్స్ కాల్ సెంటర్కు ఫోన్ చేసినా మేనేజ్మెంట్ నిర్లక్ష్యపు సమాధానం చెబుతున్నారు. ఫిట్నెస్, డ్రైవర్ లైసెన్స్, సేఫ్టీ సర్టిఫికేట్లను ఆర్డీఓ అధికారులు చెక్ చేస్తున్నారు.
ఏమనుకుంటే పది మనిషి రిక్వెస్ట్ చేస్తే వెళ్ళిపోతుంది. వయసులు పెద్ద వాళ్ళకి ఎలా చెప్పగలం మనం? మనం సొంతంగా ఆటో బుక్ చేసుకుని వెళ్ళాలి. అది మన కాల్ సెంటర్ వాళ్ళు ఫోన్ చేసి కాల్ పట్టే పట్టించుకోవట్లేదు. ఆ అమ్మాయి నాకు చెప్తాను, ఎలా కూడా చేయవు, ఎలా కూడా చేసి ఎలా కూడా నాకు నేనేం చేస్తాను, నేను చేయలేదు, నాకే తొమ్మిది వెళ్ళిపోతారు మీటర్కి ఏమనుకుంటే పది మనిషి రిక్వెస్ట్ చేస్తే వెళ్ళిపోతుంది. వయసులు పెద్ద వాళ్ళకి ఎలా చెప్పగలం మనం? మనం సొంతంగా ఆటో బుక్ చేసుకుని వెళ్ళాలి.